హాయ్ వ్యూవర్స్, నేను మీ Dr. M.Z.A Askary. నేను MD Unani. నేను మగవాళ్లలో అంగస్తంభన తగ్గినా, అంగంలో దోషం ఉన్నా, అంగం సైజ్ తగ్గినా, అంగం సైజ్ సన్నగైపోయినా, అంగం పెద్దగా ఉన్న అంగం చిన్నగైపోయినా, హస్తప్రయోగం వల్ల, ఓరల్ సెక్స్ వల్ల, హోమోసెక్సువల్ వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. దానివల్ల ఏమైనా సమస్యలు వచ్చినా, అలాగే మీ వీర్యంలో దోషం ఉన్నా, కణాలు తగ్గినా, దాని చిక్కదనం తగ్గినా, దాని క్వాంటిటీ తగ్గినా, ఈ అన్నిటికీ మేము చూస్తానండి. అలాగే పిత్తాశయంలో రాళ్ళు, కిడ్నీ మూత్రపిండాలు కిడ్నీలో రాళ్ళు, అలాగే ప్రాస్టేట్ గ్రంథి గ్లాండ్ పెరిగిపోవడం, BPH benign prostate hyperplasia, అలాగే పక్షవాతం, కీళ్ల నొప్పులు, ఇవన్నిటికీ చూస్తామండి. ఇవాళ నా టాపిక్ వచ్చేసి ఏంటంటే Pme, premature ejaculation. మా దగ్గర అంగస్తంభన సమస్య తర్వాత ఎక్కువ కేసులన్నీ మా దగ్గర వచ్చే కేసులు ఏంటంటే, సార్ సెక్స్ మొదలు పెట్టంగానే వీర్యం బయటికి వచ్చేస్తుంది, ఇంకా లోపల పెడుతూనే ఉన్నాను, అంగము ఒక స్ట్రోక్ కూడా కాలేదు, 2-3 స్ట్రోక్లకే, 4 స్ట్రోక్లకే, లేదా కొందరైతే ఒక స్ట్రోక్కి వెళ్ళిపోతుంది సార్ అంటుంటారు. నామోషిగా ఉంటుంది, చాలా గిల్టీగా ఉంటుంది, భార్య ముఖం చూడలేకపోతాను, పెడుతుండగానే వీర్యం వెళ్ళిపోతే ఆమె సుఖపడదు, నాకు నేను డిశ్చార్జ్ అయిపోరకు మా మధ్యలో అన్యోన్యత తగ్గి గొడవలు ఎక్కువైపోయినాయి, మనస్పర్ధాలు, సెక్స్ వల్ల ఎప్పుడు మా ఇంట్లో గొడవలు అవుతుంటాయి, ఏం చేశాలో, ఏం పీకాలో, ఏం ఉద్ధరిస్తున్నాలో అంటుంటుంది మావిడని చాలామంది ఈ సందర్భంలో అంటుంటారు. ప్రీమ్యాచ్యూర్ ఎజాకులేషన్ అనే సమస్య మీకుంటే మీరు తప్పనిసరిగా నాకు సంప్రదించండి. శాశ్వతంగా మీ సెక్జువల్ డ్యూరేషన్ పెంచుకోవచ్చు. సెక్జువల్ డ్యూరేషన్ ఎంత ఉండాలండి? అంగం యోని లోపల పెట్టాక 2 నిమిషాల నుంచి 6 నిమిషాల వరకు ఉండగలగాలి. ఈ టైంలో మన పార్ట్నర్ సుఖపడుతుంది. దానికన్నా ముందు ఫోర్ ప్లే చేస్తాం మనం, దాని తర్వాత ఇన్ ప్లే. అప్పటికి మన వీర్యం తొందరగా వెళ్ళిపోయింది అనుకోండి, అంగం లోపల పెట్టేసి అలాగే పైన రాపిడి చేస్తుంది, దానికి అవుట్ ప్లే అంటారు. సెక్స్కి 3 భాగాలు పంచండి. అయినప్పటికీ మీరు సెక్స్ 10 సార్లు చేసినప్పుడు మీ భార్య మణి ఒకసారి 2 సార్లు సుఖపడుతుందంటే మీకు సమస్య ఉన్నట్టే. ఒకసారి 10 సార్లు చేస్తే 5 సార్లు సుఖపడుతుంది అనుకోండి, అప్పటికి మీ సమస్య ఉన్నట్టే. కాబట్టి మీకు శీఘ్రస్ఖలన సమస్య ఉంటే శాశ్వతంగా బయటపడవచ్చు. ఈ సమస్య ఎందుకు వస్తుందంటే కొన్ని సందర్భాల్లో అంటే అతిగా హస్తప్రయోగం చేసే వాళ్ళలో ఏమవుతుంది, మన పెనిస్ సెన్సిటివ్గా మారుతుంది, అదొక కారణం కావచ్చు. లేదా మన బ్రెయిన్లో కెమికల్ అయిపోతుంది, తగ్గుతుంది, చాలా తగ్గుతుంది, దాన్ని సీరోటోనిన్ అంటారు. ఆ కెమికల్ తగ్గిపోవటం వల్ల ఆ నియంత్రణ తగ్గుతుంది, మన అదుపు తప్పుతుంది, అంటే కంట్రోల్. మనకు యూరిన్ వస్తుంటే ఆపుకోగలుగుతాం, మనకు మోషన్ వస్తుంటే మలం వస్తే ఆపుకోగలుగుతాం, కానీ వీర్యం బయటికి వెళ్తే మన ప్రమేయం లేకుండా బయటకు వస్తుంటే తన్నుకుంటూ వస్తుంటుంది, అది మనం ఆపుకోలేకపోతాం. ఆపుకునే శక్తి మనకు ఉండదు అప్పుడు. ఎందుకంటే అక్కడ ఉన్న నరాలు కండరాలకు ఆ శక్తి కోల్పోయాయి. ఎందుకంటే మన బాడీలో కావాల్సిన కొన్ని హార్మోన్స్ లోపించాయి, కొన్ని హార్మోన్స్ పెరిగిపోయాయి. కాబట్టి వాటికి మళ్ళీ మనం యునాని వైద్యంతో సరిగ్గా సమతుల్యంగా చేసుకున్నప్పుడు మళ్ళీ మీ టైం, సెక్సువల్ టైం పెరిగిపోతుంది. సెక్స్లో టైం తగ్గడానికి ముఖ్య కారణం మనమే. మనం తెలిసి తెలియని వయసులో హస్తప్రయోగం చేయటం వల్ల కొన్ని కెమికల్స్, కొన్ని హార్మోన్స్ సమతుల్యం కోల్పోతాయి. అంటే నార్మల్ ఉండటం, బ్యాలెన్స్ ఉన్నాయి, బ్యాలెన్స్ తప్పుతాయి. దానికి వచ్చే సమస్య శీఘ్రస్ఖలనం. శీఘ్రస్ఖలనం దేవుడు మనకు అన్ని ఇచ్చాడు. మూత్రం కంట్రోల్, మనం మలం కంట్రోల్ చేసుకుంటున్నాం, మనం ఏది పట్టుకుంటే చేతుల మీద శక్తి, అన్ని శక్తి ఉన్నాయి. ఒక సెక్స్ దగ్గర ఎందుకు లేదు? అక్కడ కూడా ఉండి దేవుడు ఇచ్చాడు మనకు. కాకపోతే ఆ శక్తిని కోల్పోయాం మనం. ఈ సమస్యతో అంటే శాశ్వతంగా బయటపడవచ్చు. మళ్ళీ కెమికల్స్ పెంచుకోవచ్చు, కొన్ని కెమికల్స్ తగ్గించుకోవచ్చు. మళ్ళీ పెల్విక్ చుట్టూ ఉన్న అంగం చుట్టూ ఉన్న కండరాలకు బలపరచుకోవచ్చు, నరాలకు బలపరచుకోవచ్చు. అలాగే వీర్యం పల్చగైన వీర్యం చిక్కగా చేసుకోవచ్చు. సెన్సిటివ్ పెనిస్ ఉంటే ఆ సెన్సేషన్, పెనిస్ సెన్సేషన్ తగ్గించుకోవచ్చు. మన ఫైబర్స్కు సెన్సిటివ్ ఉండడం వల్ల కూడా, సెన్సిటివ్ పెనిస్ వల్ల కూడా శీఘ్రస్ఖలన సమస్య ఉంది. దాంతో కూడా మీరు ఆ సమస్యతో మీరు శాశ్వతంగా విముక్తి పొందొచ్చండి. యునాని వైద్యంతో ఈ సమస్యకు చెక్ పెట్టడానికి మీరు ఆన్లైన్ పెయిడ్ కన్సల్టేషన్తో నాతో మాట్లాడి మందులు తెప్పించుకోవచ్చు, లేదా దగ్గరలో ఉంటే నాతో నేరుగా కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.